అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి ఆగస్టు 2న జరగవలసిన క్యాబినెట్ మీటింగ్ అయితే 7వ తారీఖు అయితే మార్చడం అయితే జరిగిందండి. నేను ఒక వీడియో చేశాను, అందులో నేను 2 అని చెప్పాను. నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు 2 అండి, తర్వాత మార్చారు. సో అందువల్లే నేను అప్లోడ్ చేసే టైంకి అది 7వ తారీఖు అని చెప్పి చాలా మంది నాకు మెసేజ్ చేశారు. అయితే ఈ రోజు పేపర్లో కూడా రాశారండి. ముఖ్యంగా ఈ క్యాబినెట్ మీటింగ్ 7వ తారీఖు వాయిదా పడింది. ఎందుకు, అందుకు గల కారణాలు ఏంటంటే గనక మనకి 1వ తారీఖు మనకి సత్యసాయి జిల్లా మనకి మడకశిర ప్రాంతంలో అయితే మడకశిర ప్రాంతంలోనే ఒక ఊర్లో అయితే పెన్షన్ల పంపిణీ అనేది గుండుమాలల అనే విలేజ్ లో అయితే మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్ల పంపిణీ తానే స్వయంగా వెళ్ళి ఇవ్వనున్నారండి. అలాగే మనకి శ్రీశైలం పర్యటన ఇలా చాలా పర్యటనలు ఉన్నాయి. దానివల్ల మనకైతే ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది 7వ తారీఖుకి మార్చడం అయితే జరిగిందండి. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్ లో ముఖ్యంగా చర్చించే అంశాలు అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇదొక మంచి శుభవార్తే. అలాగే ఇవి ఖచ్చితంగా స్పష్టత వచ్చేస్తాయండి ఈ విషయాల మీద. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల మీద అయితే 7వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ లో మంత్రులు ఆమోదం అయితే తెలుపుతారు. అయితే ముఖ్యంగా మనకి స్పష్టత వచ్చే విషయాలు వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఎక్సైజ్ పాలసీ, అలాగే ముఖ్యమైనది ఇళ్ల పట్టాలు. ఇళ్ల పట్టాలపై కూడా మనకి క్లారిటీ అయితే ఇచ్చేస్తారండి. అలాగే వాలంటీర్లకు సంబంధించి కొనసాగింపుకు సంబంధించి కూడా స్పష్టత అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది చాలా మంచి శుభవార్త వాలంటీర్లకి, అలాగే ఇళ్ల పట్టాదారులకి కూడా చాలా చాలా మంచి శుభవార్త. ఎందుకు అంటే ఆ రోజున చెప్పే డేట్స్ ని బట్టి ఎప్పుడు ఇల్లు ఇస్తారు, ఎప్పుడు కట్టుకోవడానికి మనీ ఇస్తారు, ఇలాంటివన్నీ ఫుల్ క్లారిటీగా అయితే ఆ క్యాబినెట్ మీటింగ్ లో వచ్చేస్తాయి. అయితే ముఖ్యంగా వచ్చేసి మనకి మద్యం పాలసీ ఉంది కదండి, అది ఈ నెల సెప్టెంబర్ ఎండింగ్ కల్లా, వచ్చే నెల సెప్టెంబర్ ఎండింగ్ కల్లా దానికి గడువు అయితే ముగుస్తుంది. సో కొత్త మద్యం షాపులకి పర్మిషన్ ఇవ్వాలా లేదా, అలాగే చాలా మట్టుకి వాటికి వేసే సీల్స్ ఉన్నాయి కదండి, అవి అంత మంచిది కాదు, అవి ఫేక్ సీల్స్ అని గవర్నమెంట్ అయితే ఒక అభిప్రాయానికి ఉంది. ఇప్పటికే దాని మీద ఒక నివేదికనైతే రూపొందించారు. దాని ద్వారా మద్యం పాలసీని, నూతన మద్యం పాలసీని అయితే తీసుకురావాలని గవర్నమెంట్ యోచిస్తుందండి. ఎలాగో సెప్టెంబర్కి అయిపోతుంది కాబట్టి అక్టోబర్ 1వ తారీఖున నూతన మద్యం పాలసీని అమలు చేయాలని గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. ముఖ్యంగా వాలంటీర్లపై స్పష్టత అయితే క్యాబినెట్ మీటింగ్ లో 7వ తారీఖున అయితే క్లియర్ గా అయితే చెప్పేస్తారండి. అధికారులు ఆల్రెడీ అయితే వీటి మీద సన్నద్ధం చేస్తున్నారు వీటికి సంబంధించిన వివరాల్ని. సో 7వ తారీఖుతో ఉచిత బస్సు ప్రయాణాని కోసం కానీ, మద్యం పాలసీ కోసం కానీ, అలాగే ఇళ్ల పట్టాలండి. ఇది చాలా చాలా మంచి శుభవార్త. ఇందులో 3 మహిళలకే అండి, ఇల్లు లేడీస్కే ఇచ్చారు. అలాగే వాలంటీర్లు ఎక్కువ లేడీసే ఉన్నారండి, ఇది మనం ఒప్పుకోవాలి. 75% లేడీసే ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మనకి చాలా మట్టుకు పాజిటివ్ గా వచ్చిందంటే ఎక్కువ లేడీస్ ఉన్నారనే పాజిటివ్ వేలో వచ్చిందండి. అలాగే మెయిన్ రీజన్ వచ్చేసి ఇంకొకటి ముఖ్యమైనది లేడీస్ కి ఉపయోగపడేదే మనకి ఇళ్ల పట్టాలండి, ఉచిత బస్సు ప్రయాణం. 3 కూడా వాలంటీర్లకే లేడీస్ గానే ఎక్కువ ఉపయోగపడేయే తీసుకొస్తున్నారు.
అలాగే మనకి పథకాలు ఉన్నాయి కదండి సూపర్ 6, వాటి కోసం కూడా ఇప్పుడు చర్చించే అవకాశం అయితే ఉంది. కానీ దాని మీద స్పష్టత అయితే లేదు ప్రస్తుతానికి. అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అనేది లేదు. కానీ అందులో ముఖ్యంగా తీసుకొచ్చింది అయితే ఉచిత బస్సు ప్రయాణం, దీని మీద అయితే స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. మీకు వాలంటీర్లకు సంబంధించి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారండి. మాకు 35+ వచ్చేసి మాకు మమ్మల్ని ఉంచరా, మేము 10th క్లాసే చదివాము, మేము 5 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నాం, మమ్మల్ని ఉంచరా అని చాలా మంది అడుగుతున్నారు. సో వీళ్ళందరి కోసం అయితే ఒక వీడియోని అయితే రూపొందిస్తున్నాను. కంగారు అయితే పడొద్దండి. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching. Bye.